U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఇక్కడ ముఖ్యంగా ఈ అంశాలన్నీ కూడా పక్కన పెడితే సార్, సినిమా రంగం నుంచి అయితే మాత్రం ఒక పెద్ద విమర్శ అయితే వినిపించడం జరుగుతుంది సార్. అది రీసెంట్గా మీతో కూడా మాట్లాడడం జరిగింది గత ఇంటర్వ్యూలో. అది ఏదైతే కేరళకు సంబంధించిన ఆర్టిస్ట్ ఇది ఏదైతే దా సంబంధించిన ఉందో, అదేవిధంగా samantha గారు కూడా ఒక విషయం ఆమె ట్వీట్ చేయడం కూడా జరిగింది సార్. దానిపైన మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఏదైతే హేమ రిపోర్ట్ సంబంధించి జస్టిస్ హేమ రిపోర్ట్ సంబంధించి ఏదైతే ట్ర నియమించారో అదేవిధంగా పూర్తి స్థాయిలో కూడా దీనికి సంబంధించిన కమిటీ అనేది నిర్మించాలి, నియమించాలి, దాని గురించి మాట్లాడాలి, వీరిపైన జరుగుతున్న అఘాయిత్యాల పైన మాత్రం మాత్రం ఖచ్చితంగా చర్య తీసుకోవాలని చెప్పని ఆమె కూడా ట్వీట్ చేయడం అయితే స్పందించడం అయితే జరిగింది. దానిపైన మీ అభిప్రాయం?
జరిగింది ఏం తప్పేంటో కనుక్కోమని చెప్పారు. దాని మీద యాక్షన్ ఏం తీసుకుంటారంత వరకు చెప్పలేం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆర్టిస్టు ఇలాంటి కమిటీలు వేయండి అన్నారు. ఆ ఆర్టిస్టే బయటకు వచ్చి నా మీద ఇట్లాంటి జరిగింది, నాకు తెలిసి, లేకపోతే పలానా వాళ్ళ మీద ఇట్లా జరిగింది, యాక్షన్ తీసుకోండి అని చెప్పొచ్చు కదా.
అవును
జరుగుతుందని విన్నా, నేను విన్నా, నువ్వు విన్నావు, విన్నామని ఇప్పుడు మనం నేను రెండు వేల పదిహేనులో నేను జయసుధ గారు మేమంతా ఆసరాని ఒక కమిటీ పెట్టి మేము చేసాం. తర్వాత శ్రీరెడ్డి గారు వచ్చినప్పుడు మళ్ళీ అదేదో ఐసిఐసిఐ అది కమిటీస్ వచ్చినాయి, అవి ఫామ్ చేసాం.
అవును
గవర్నమెంట్ ఒక కమిటీ వేసింది. సో ఈ కమిటీలు వస్తాయి, దాంట్లో రిపోర్ట్స్ ఉంటాయి, ఇవి జరుగుతున్నాయి. ఏమి రిపోర్ట్ కావాలి? జరుగుతుంది అని అందరికీ తెలుసు, నీకు తెలుసు, నాకు తెలుసు. ఇంకేం రిపోర్ట్ కావాలి, ఎవరికి కావాలి?
సార్. ఇందులో ఆధారపూర్వకంగా ఉన్న
ఇప్పుడు ఆవిడ జస్టిస్ హేమ గారి కమిటీలో ఇచ్చినవి ఎంతమందికి తెలియనివి ఉన్నాయి అందులో?
హేమ అవును అవును సార్,
అన్నీ తెలిసినాయి, అందరికీ తెలిసినాయి. అంటే ఇప్పుడు ఇప్పుడు అప్పట్లో ఇంకా పేపర్లో అయ్యి ఉండేది, మీడియా ఉండేది కాదు కాబట్టి ఇప్పుడు మీరు మీడియాలో చచ్చినంత దొరుకుతున్నాయి.
మీడియా.
మీరు కమిటీ వేస్తే తెలుసుకోవాల్సినంత లేదు, అందరికీ అన్నీ తెలిసిపోయిన పరిస్థితిలోనే ఉంది.
అవును సార్.
సో దీన్ని ఎవరు ఏంటి చెప్తారు, ఎలా చెప్తారు? ఎవరైనా స్పెసిఫిక్గా కంప్లైంట్ ఇస్తానికి వస్తారా? వస్తే చేస్తానికి ఆ కమిటీలే అక్కర్లా. ఇప్పుడు నేను చేద్దాం అనుకున్నా, నేను స్పెసిఫిక్గా నేను చేస్తానంటే రండి అని చెప్పి ఓపెన్గా ఛాంబర్లో ఛాంబర్లో మనకు అక్కడ కమిటీ ఒక డబ్బా, ఎర్ర డబ్బా ఉంటుంది, మీరు ఎప్పుడు వెళ్తూ ఉంటాను బయటే, నోటీస్ కాదు, ఒక డబ్బా ఉంటుంది, కంప్లైంట్లు వేస్తాను యునానిమస్గా పెడతానికి.
అవును సార్, నోటీస్ బాక్స్ Complaint box. Okay sir. Okay sir.
Plus వాళ్ళకి వెబ్సైట్ ఒకటి ఉంది, దాంట్లో కూడా రావచ్చు. వస్తాయి, సంవత్సరానికి రెండో మూడో వస్తాయి. అందులో కొన్ని నిజం ఉంటాయి, కొన్ని అబద్ధాలు ఉంటాయి. అవి గోప్యంగా ఉంచాలి కాబట్టి గోప్యంగా ఉంచుతారు. వాళ్ళు సాల్వ్ చేస్తున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ప్రతిదీ మేము పబ్లిక్ చేయాలని అవసరం లేదు. సో మీకు ఏం కావాలి అంటే గాసిప్ కోసం పలానా వాడు పలానా వాడు పలానా అమ్మాయిని చేశాడని చెప్తే చాలా, లేదంటే ఇప్పుడు పలానా వాడు పలానా అమ్మాయిని చేశాడు కాబట్టి వాడి తోక కత్తిరించాలా, ఇప్పుడు జరిగింది ఏదో జరిగిపోయింది, జరిగిన దానికి ఏం చేయాలనేది మన భవిష్యత్తులో జరగకుండా ఉండటానికి ఏం చేయాలనేది ఆలోచించాలి.
Okay sir.
జరిగింది తప్పు, జరగకుండా ఉండటానికి మనం ఏం చేయాలి, ఇది కదా కావాల్సింది. కమిటీలు వేసి ఏం చేస్తారు? కమిటీలు నా పిండాకూడు వాళ్ళు వేస్తారు, ఐదేళ్ళు అయిపోతుంది, ఈ గవర్నమెంట్ పోతుంది, నెక్స్ట్ గవర్నమెంట్ వస్తుంది.
అవును.
ఆ కమిటీ వేసిన మూడో రోజు మనం మర్చిపోతాం కదా, అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రోజు సోషల్ మీడియాలో ఇంతమంది ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు, సినిమాల గురించే కదా, బయట కూడా జరుగుతున్నాయి.
అవును సార్.
వాటి అన్నింటిని గురించి మనం ఏమైనా యాక్షన్ తీసుకుంటున్నామా? ఎవరు తీసుకోవట్లేదు.
అవును సార్.
ఊరికి వనరబుల్గా ఉన్నారని సినిమా వాళ్ళ మీద పడి పట్టుకున్న వాళ్ళు చేశారండి అంటున్నారు, కరెక్ట్ కాదు కదా.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.